Hare Rama Hare Krishna. Jangareddygudem పట్టణం బుట్టాయిగూడెం రోడ్లో వేంచేస్తున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో ఈ నెల 23వ తేదీ నుండి 25వ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. ముఖ్యంగా 23వ తేదీ ఉదయం 6 గంటలకు తోరణం కట్టుట, తదుపరి శ్రీ స్వామివారి స్నపనం, అనంతరం ఉదయం 8:30 పెండ్లి కుమారుని చేయుట, ఇతర పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. 24వ తేదీ రాత్రి 8 గంటల నుండి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణ మహోత్సవం వివిధ మేళ తాళాల నడుమ వేద పండితులు, అర్చక స్వాములు సమిష్టిక శ్రీ స్వామివార్ల అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవంకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. అదేవిధంగా 25వ తేదీతో శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ముగింపు జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు జంగారెడ్డిగూడెం పట్టణం బుట్టాయిగూడెం రోడ్లో వేంచేస్తున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు తిలకించి అనంతరం స్వామివారి ప్రసాదం స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. హరే రామ.